Audio Jungle.
కార్యక్రమంలో కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏడు లక్షల కోట్ల అప్పు చేసి పదేళ్లలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మీ తండ్రి కొడుకులు, బావ బామ్మర్దులు ఇలా కాంగ్రెస్ పార్టీని పదే పదే ప్రజలలో ద్రోహిగా నిలబెట్టే పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు వాగ్దానాలు ఇచ్చిందన్నమాట వాస్తవం. ఆరు వాగ్దానాలు అర వాగ్దానం కూడా నువ్వు నెరవేర్చలేవు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు ప్రజల్లోకి రా అంటున్నావు. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాం కేటీఆర్ గారు, నువ్వు ప్రజల్లోకి రా, మేము అర గ్యారంటీ కూడా నెరవేర్చలేదని నువ్వు నిరూపించు. లేక మేము గ్యారెంటీలు నెరవేర్చినాం, నూటికి డెబ్బై ఎనభై శాతం మేము గ్యారెంటీలు నెరవేర్చినాము, ఇంకా గ్యారెంటీలు నెరవేర్చడానికి మాకు టైం ఉంది, నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఎక్కడికి పారిపోతలేదు కాంగ్రెస్ పార్టీ. ప్రజా పరిపాలన కొనసాగించడానికి ప్రజల ముందు రాష్ట్ర ఆదాయాన్ని, వ్యయాన్ని ప్రజల ముందు ఉంచింది. భవిష్యత్తులో కూడా అనేక మంచి కార్యక్రమాలు, ఇళ్ల కార్యక్రమం కానీ, రేషన్ కార్డుల కార్యక్రమం కానీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమై ఉన్నది. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీని నువ్వు బదనాం చేయాలని కంకణం కట్టుకున్నావు. నా ఊరికి రా, మా మండలానికి రా, కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిన వాగ్దానాలను నువ్వు అర వాగ్దానం కూడా నెరవేర్చలేదు అంటున్నావు కదా, ఆ వాగ్దానాలను మేము నిరూపిస్తాం. నెరవేర్చిన లబ్ధి పొందిన లబ్ధిదారులను కూడా నీ దగ్గర నిరూపిస్తాం. నువ్వు నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు మీ సవాళ్ళు మేము స్వీకరిస్తున్నాం. తప్పకుండా నువ్వు డేట్ చెప్పి నా ఊరికి, నా మండలానికి రా, ఆ వాగ్దానాలను నెరవేర్చిన లబ్ధిదారులను నీకు చూపిస్తా.